నమస్కారం. ఈరోజు మనం ఆమ్, నల్గొండలో జరిగిన ఒక సంఘటన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది అందర్నీ కలచివేసిన సంఘటన.
ఒక తల్లి తన పదిహేను నెలల, అంటే ఒకటిన్నర సంవత్సరం కూడా నిండని పసికందును ఆమ్, బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయిన ఉదంతం ఇది.
హ్మ్, చాలా విషాదకరం. మన దగ్గరున్న కథనం ప్రకారం అభాగ్య శిశువు, ఆర్టీసీ బస్టాండ్ వదిలివెళ్లిన తల్లి కథ ఆధారంగా మనం దీన్ని చర్చిస్తున్నాం. సరే, అసలు ఈ సంఘటన ఎక్కడా, అంటే నేపథ్యం ఏంటి?
ఇది జరిగింది నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో. అక్కడ హైదరాబాద్కు చెందిన నవీన అనే ఒక వివాహిత మహిళకు ఆ, నల్గొండ పాత బస్తీకి చెందిన ఒక యువకుడికి ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది.
ఓ, ఇన్స్టాగ్రామ్ పరిచయమా? అంటే కేవలం ఒక సోషల్ మీడియా పరిచయం కోసం?
అవును, అదే ఇక్కడ విచిత్రం. ఆ పరిచయం మోజులో పడి ఈమె తన పదిహేను నెలల కొడుకు ధనుష్ను తీసుకుని నల్గొండ బస్టాండుకు వచ్చింది.
అక్కడేం చేసింది? అక్కడే ఆ బస్టాండ్లోనే ఆ- ఆ పసివాణ్ణి వదిలేసి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఆ యువకుడితో అతని బైక్పై వెళ్ళిపోయింది.
అయ్యో పాపం, మా బాబు పరిస్థితి ఏంటి అప్పుడు? ఎవరు చూశారు?
అవును, తల్లి కనపడకపోయేసరికి ఆ బాబు ఏడుస్తూ ఉంటే అక్కడున్న ప్రయాణికులు ఇంకా డిపో సిబ్బంది గమనించారు. వాళ్ళు వెంటనే ఆ, మానవత్వంతో స్పందించి నల్గొండ టూ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు.
ఉమ్, అది చాలా ముఖ్యం. వాళ్ల వల్లే కదా బాబు బయటపడింది. మరి పోలీసులేం చేశారు?
పోలీసులు కూడా వెంటనే స్పందించారు. వాళ్ళు అంటే నల్గొండ టూ టౌన్ పోలీసులు తక్షణమే రంగంలోకి దిగి ఆ మహిళ నవీనను, ఆమె ఇన్స్టాగ్రామ్ స్నేహితుడిని పట్టుకున్నారు.
కేవలం వాళ్ళిద్దర్నేనా?
లేదు, అక్కడే వాళ్ళు కొంచెం పరిణితి చూపించారు. వాళ్ళిద్దరితో పాటు నవీన భర్తను కూడా పోలీస్ స్టేషన్కు పిలిపించారు.
ఓ, ముగ్గుర్నేనా? ఆ తర్వాత?
ఆ ముగ్గురికి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారు. అంటే నవీనకు, ఆమె స్నేహితుడికి, ఇంకా ఆమె భర్తకు కూడా.
కౌన్సిలింగ్ ఇచ్చారా? అంటే ఏదో చట్టపరంగా కాకుండా?
అవును, ఇది కేవలం శిక్షించడం కాకుండా పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నమన్నమాట. బహుశా వాళ్ళ బాధ్యతలను గుర్తుచేసి ఆ తీసుకున్న నిర్ణయం వల్ల వచ్చే పర్యవసానాలను వివరించి ఉంటారు.
అయితే ఆ కౌన్సిలింగ్ తర్వాతే ఏం తేలింది? బాబు ధనుష్ను ఎవరికప్పగించారు?
ఆ చర్చలు, కౌన్సిలింగ్ తర్వాత చివరికి ఆ బాబు ధనుష్ను అతని తండ్రికి, అంటే నవీన భర్తకు సురక్షితంగా అప్పగించారు. అది కొంచెం ఊరట కలిగించే విషయం.
నిజమే, బాబు తండ్రి దగ్గరకు చేరడం ముఖ్యం. కాని అసలు ఈ సంఘటన పట్ల జనమెలా స్పందించారు? పోలీసుల పనితీరుపైన, తల్లి చేసిన పనిపైన?
రెండూ రకాలుగా ఉంది స్పందన. Nalgonda two town S I Saidulu Goud గారు, మిగతా సిబ్బంది చాలా సమయస్ఫూర్తితో బాధ్యతగా వ్యవహరించి ఆ బాబును తండ్రికి అప్పగించారు కదా.
అవును.
ఆ పనిని అందరూ మెచ్చుకున్నారు, వాళ్లను ప్రశంసించారు.
మరి ఆ తల్లి విషయంలో?
అదే సమయంలో ఒక క్షణికమైన మోహం కోసం, అదీ కన్నబిడ్డను, అంత పసివాడిని బస్టాండ్లో వదిలి వెళ్ళిన ఆ తల్లి తీరుపట్ల మాత్రం ప్రజలు చాలా, అంటే తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు.
అర్థం చేసుకోగలం. సరే, మొత్తంగా చూస్తే ఈ సంఘటన నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాఠమేంటి?
ముఖ్యంగా రెండు విషయాలు. ఒకటి, ఈ సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ లాంటి పరిచయాలు ఎంత తీవ్రమైన పరిణామాలకు దారితీస్తాయో చూడొచ్చు. తల్లి తన బాధ్యతను పూర్తిగా మర్చిపోయింది.
హ్మ్.
రెండోది, వ్యవస్థలు, అంటే ఇక్కడ పోలీసులు ఎంత సమర్థవంతంగా మానవత్వంతో స్పందించి ఒక కుటుంబాన్ని నిలబెట్టగలిగారో కూడా చూశాం.
కరెక్ట్. అయితే ఇది కేవలం ఒక వార్తలాగా చదివి వదిలేయకూడదు కదా. దీని వెనుక ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
ఖచ్చితంగా. అసలు.